అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పాట బుద్ధిమంతుడు చిత్రం నుంచి నను పాలింపగ నడిచే వచ్చితివా. వేయి వేణువులు మ్రోగే వేళ, ఆ హాయి వెల్లువై పొంగే వేళ, రాసకేళిలో తేలే వేళ, రాధమ్మను లాలించే వేళ, నను పాలింపగ నడచి వచ్చితివా, మొరలాలింపగ తరలి వచ్చితివా, గోపాల నను పాలింపగ నడచి వచ్చితివా. ఆ అరచెదరిన తిలకముతో అల్లదిగో రాధమ్మ, అరజారిన పై ఎదతో అదిగదిగో గోపెమ్మ, ఎరుపెక్కిన కన్నులతో ఇదిగిదిగో సత్యభామ, పొద పొదలో ఎద ఎదలో నీ కొరకై వెదుకుచుండగా నన్ను పాలింపగ నడచి వచ్చితివా. ఆ కంసుని చెరసాలలో ఖైదీవై పుట్టావు, కాంతుల కౌగిళ్ళలో ఖైదీవై పెరిగావు, కరకురాతి గుళ్ళలో ఖైదీగా నిలిచావు, ఈ భక్తుని గుండెలో ఖైదీగా ఉండాలని నన్ను పాలింపగ నడచి వచ్చితివా, మొరలాలింపగ తరలి వచ్చితివా, గోపాల నన్ను పాలింపగ నడచి వచ్చితివా. ఆ.